హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి చిలకడ దుంపల పాయసం. ఇప్పుడు పిల్లలకి చిలకడ దుంపలు అంటే తెలియదేమో, స్వీట్ పొటాటో పాయసం అన్నమాట. సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేను పక్కా కొలతలతో చెప్తాను, అదే విధంగా చేసుకోండి. అసలు ఎంత మధురంగా ఉంటుందోనండి. ఇప్పుడు ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చారనుకోండి, 5-5 నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు అనమాట. అంత ఈజీ, టేస్టీగా కూడా చేసుకోవచ్చు నేను చెప్పినట్టు చేసుకుంటే. ఇప్పుడు సీజన్ కదా, చక్కగా చిలకడ దుంపల సీజను, చక్కగా ఈ టైంలో చేసి పెట్టండి, మీ పిల్లలకి ఇష్టంగా తింటారు. ఇప్పుడు అది ఎలాగో నేను చెప్తాను. అయితే మన వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇప్పుడు వచ్చేసేయండి. ఇదిగోండి, ఈ పాయసానికి ముందుగా కావాల్సింది చిలకడ దుంపలు. ఇవేంటంటే రెండు కలర్స్లో ఉంటాయి అన్నమాట. ఇట్లా పింక్గా ఉంటాయి, మళ్ళా తెల్ల దుంపలు కూడా ఉంటాయి అన్నమాట. ఏ దుంపలు తీసుకున్నా పర్లేదు, కాకపోతే ఇట్లా పింక్ షేడ్లో ఉన్న దుంపలు కొంచెం స్వీట్గా ఉంటాయి అంటారు. మీకు ఏది దొరికితే అవి తీసుకోండి. వీటిని ఈ విధంగా చెక్కు తీసేసి ఇట్లా పీల్ చేసుకోండి, చెక్కు ఉంచకండి. చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి తురుముకోవాలి. ఈ దుంపలు వచ్చేసరికి నేను పావు కేజీ తీసుకున్నాను. ఇదిగోండి, ఇట్లా ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదా, దాంతో తురుముకోండి. ఇదిగోండి దుంపలు ఇట్లా పెద్దదే తీసుకోండి, పెద్ద దుంపలే తీసుకోండి, మరీ చిన్నవి కాకుండా. పావు కేజీకి వచ్చేసరికి రెండు వస్తాయి, మరీ పెద్దదైతే ఒక దుంప వస్తుందన్నమాట.
ఇదిగోండి, ఈ విధంగా తురుముకున్నాను. నాకు ఒక కప్పుతో కప్పు అయిందనమాట ఈ తురుము. ఈ తురుముని మనం నేతిలో వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం తురుముకున్న ఈ తురుము వేసి కొంచెం మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందాం. అడుగు మాడనేయకుండా వేయించుకోండమ్మా. ఇది వచ్చేసరికి ఊరికి అడుగు పట్టేస్తుంది అనమాట, అందుకని చెప్తున్నాను నేను. ఒక 5-6 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది, మీకు చక్కగా మగ్గి ఊరుకుంటుంది అనమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు ఆ చిలకడ దుంపల తురుము వేగేలోపు మనం బెల్లం తీసుకుందాం. బెల్లం వచ్చేసరికి నేను 300 గ్రాములు తీసుకున్నాను. మీరు తీపి కనుక కొంచెం తక్కువ తినేవాళ్ళైతే పావు కేజీ తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే, అంటే కప్పుల లెక్కలో చెప్తున్నాను, మనం ఏ కప్పుతో అయితే ఆ తురుము తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం తీసుకోండి, సరేనా? ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకుందాం. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వాటర్ తీసుకొని కరిగించుకోండి. ఇదిగోండి, ఈ విధంగా కరిగిన తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టుకుందాము. అయితే పాకమేం రావక్కర్లేదన్నమాట, జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఇదిగోండి, ఇప్పుడు 5-6 నిమిషాల తర్వాత ఈ తురుము బాగా మగ్గింది చూడండి. ఇది వెంటనే మగ్గిపోతుందన్నమాట. 5-6 నిమిషాలు అయితే చాలు మనకి. ఇప్పుడు ఇందులో మనం పాలు పోసుకుందాం. కాచి చల్లార్చిన పాలు అర లీటర్ తీసుకున్నాను. ఈ పాలు పోసుకొని ఈ విధంగా కలదిప్పుకుంటూ ఇంకొక నిమిషం అట్లా కొంచెం బాయిల్ అవనిద్దాం. ఆ నిమిషం తర్వాత ఇదిగోండి 3 స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము అది వేసుకోవాలి.
అదేవిధంగా యాలకుల పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు యాలకుల పొడి వేసిన తర్వాత ఒక 2 స్పూన్లు బియ్యపిండి తీసుకోండి. ఇది పొడి బియ్య పిండేను, మీ దగ్గర తడి బియ్య పిండి ఉన్నా తీసుకోవచ్చు, ఏదైనా పర్లేదన్నమాట. కొంచెం వాటర్ వేసి ఉండలు కట్టకుండా లిక్విడ్ లాగా మనం కలుపుకుందాం. ఇదిగోండి, బియ్యపిండి ఈ విధంగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇందులో వేసుకొని కొంచెం సేపు అలా కలుపుదాం. ఒక 2 నిమిషాలన్నమాట. బియ్యపిండి పచ్చివాసన ఉండకూడదు, అందుకని 2 నిమిషాలు ఈ విధంగా వేసి కలుపుకుందాం. ఇదిగోండి, 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం ఇందాక కరిగించుకున్న బెల్లం పాకాన్ని ఇందులో కలుపుకోవాలి. ఇదిగోండి, ఇది ఈ విధంగా వడగట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ బెల్లం నీళ్ళల్లో పుల్ల పుడక ఉంటుంది కదండి, అందుకోసం అన్నమాట. చూడండి, ఇప్పుడు ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ చిలకడ దుంపలు అనేదండి మనకి పూర్వం బాగా వాడేవాళ్ళు, ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి పెద్దగా తెలీదు, వాడట్లేదు నాకు తెలిసినంత వరకు. అంటే మన పెద్దవాళ్ళు ఉన్న ఇళ్ళల్లో అయితే చక్కగా తెస్తాము, ఉడకబెట్టి పెడుతుంటాము పిల్లలకి అది. ఇప్పుడు చిన్నపిల్లలు అయితే కనుక ఎవరు ఏం తెచ్చుకొని వండుకుంటున్నట్లేదండి. కానీ చైనా వాళ్ళు మాత్రం ప్రతిరోజు వాళ్ళ ఫుడ్లో ఉండేటట్టు చూసుకుంటారండి చిలకడ దుంపలు. ఎందుకంటే ఈ దుంపలు తినటం వల్ల మంచి ఎంగుగా కనపడతారంట. అందుకని వాళ్ళు కంపల్సరీ ప్రతిరోజు వాళ్ళకి ఆ ఫుడ్లో ఈ దుంపలు 2 దుంపలు ఉడికించుకొని ప్రతి మనిషి తింటారంటండి ప్రతిరోజు కూడాను. ఇప్పుడు ఈ ఉడికింది స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అందులో మీ టేస్ట్కి జీడిపప్పు, కిస్మిస్ వేయించి కలుపుకోవాలి. ఇన్నే వేసుకోవాలని లేదండి, నేనైతే మా మనవాళ్ళకి ఇష్టం కదా అని కొంచెం ఎక్కువ వేస్తున్నాను. మీరు కొంచెం అన్ని జీడిపప్పు వేసుకున్నా చాలన్నమాట, కొంచెం వేసుకున్నా.
చూశారు కదండి, ఇక మనది చిలకడ దుంపల పాయసం రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూశారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. ఈ పాయసం అనేదండి వేడివేడిగా తిన్నా బాగుంటుంది. అదే ఇప్పుడు సమ్మర్ కదండి, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం కూల్ అయిన తర్వాత తింటే కడుపులో చల్లగా ఉంటుంది, రుచి కూడా ఇంకొంచెం పెరుగుతుంది అనమాట. నేను చెప్పిన కొలతలతో ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.